రాజ్ ఆఫీస్కు వస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య వాళ్ళ పిఏతో కలిసి బయటకు వెళ్తూ ఉంటుంది. అది చూసిన రాజు అయితే ఒక్కసారి కావ్య క్యాబిన్లోనికి వెళ్ళి తను ఎలా డిజైన్స్ వేసిందో, ఆ ప్రాజెక్ట్ని ఎలా పూర్తి చేయబోతుందో ఒక్కసారి తెలుసుకుందామని చెప్పేసి అయితే తన రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజుకి నేను తప్పు చేస్తున్నానా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. హా, ఏం పర్వాలేదులే, తను నా భార్యే కదా, తనకి పెళ్లి చేసుకుని నేను చాలా మంచి లైఫే ఇచ్చాను, అలాంటిది నేను ఇది చేసినా తప్పు లేదు, ఒక్కసారి ఆ డిజైన్స్ ఏవో చూసేసి వచ్చేస్తే సరిపోతుంది అని చెప్పేసి అయితే అక్కడ క్యాబిన్లోనికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఆ డిజైన్స్ అన్నీ చూసి ఓహో చాలా బాగా చేసిందే ఇదంతా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో తన ఫోన్లో నుండి ఫోటోలన్నీ తీసేస్తూ ఉంటాడు. అని అక్కడ ఉన్న కావ్య అయితే నేను రూమ్లోనే నా హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయాను, ఒక్కసారి వెళ్ళి తీసుకొని వచ్చేద్దాం అని చెప్పేసి అయితే అనుకుంటూ మళ్ళీ తన క్యాబిన్లోనికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో కావ్య రావడం గమనించి అమ్మో ఇది వచ్చేస్తున్నట్టు ఉందే, ఇప్పుడు నేను దొరికిపోతానే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ డెస్క్లోనికి దూరిపోతూ ఉంటాడు. ఇంతలో ఆ డెస్క్లో దూరుతూ ఉండగా అక్కడికి కావ్య వస్తూ ఉంటుంది. ఏంటి ఇలా ఉంది రూమ్ అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. సరేలే అని చెప్పేసి అయితే తన బ్యాగ్ని వేసుకొని వెళ్ళిపోతూ ఉండగా తన డిజైన్స్ బయట ఉండడం చూసి ఈ రూమ్లోనికి ఎవరో వచ్చారు, నాకు తెలియకుండా ఇక్కడ ఏదో జరిగింది అని చెప్పేసి అయితే వాళ్ళ పిఏతో అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పిఏ అయితే మీకు తెలియకుండా ఇక్కడికి ఎవరు వస్తారు మేడం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం లేదు, ఇక్కడ నాకు ఏదో గందరగోళం జరిగినట్లు అనిపిస్తుంది, ఇదిగో నా డిజైన్స్ అన్నీ నేను ఇలగ పెట్టలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి నేను ఇప్పుడు దొరికిపోతానా అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం వాళ్ళ పిఏని చెక్ చేయమంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.